వివాదాస్పద వక్ఫ్ బిల్ విషయంలో జాయింట్ పార్లమెంటరీ కమిటీ ప్రజల నుండి అభిప్రాయాలు కోరిన నేపథ్యంలో అతి తక్కువ మంది మాత్రమే అభిప్రాయాలు వ్యక్తం చేశారని, కొందరు కావాలని అసత్య ప్రచారాలు చేస్తున్నారని, ఆ అసత్య ప్రచారం తాము తీవ్రంగా ఖండిస్తున్నామని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా మైనార్టీ విభాగం ప్రధాన కార్యదర్శి షేక్ సుభానీ అన్నారు. బుధవారం సాయంత్రం మండల కేంద్రమైన దుగ్గిరాల మూర్తజా నగర్లో షేక్ సుభానీ మీడియాతో మాట్లాడుతూ వివాదాస్పద వక్ఫ్ బిల్ను జాయింట్ పార్లమెంటు కమిటీకి పంపిన విషయం విదితమే అని, అభిప్రాయాలు తెలపాలని ప్రజలను కోరుతూ జేపీసీ ఇచ్చిన పత్రికా ప్రకటన పురస్కరించుకుని ప్రజలు స్పందించలేదని, కేవలం 84 లక్షల మెయిల్స్ మాత్రమే వచ్చాయని కొందరు వివిధ సామాజిక మాధ్యమాల్లో అసత్య ప్రచారం చేయడం ఏమాత్రం తగదని అన్నారు. రాజ్యాంగ వ్యతిరేక వక్ఫ్ బిల్కు వ్యతిరేకిస్తూ ముస్లింలు పెద్ద ఎత్తున మెయిల్స్ పెట్టారని అన్నారు. జేపీసీకి వచ్చిన మెయిల్స్ సంఖ్యపై ఇప్పటివరకు జేపీసీ ఎలాంటి డేటాను ఎవరికీ వెల్లడి చేయలేదని అన్నారు. ప్రజల్లో గందరగోళాన్ని వ్యాప్తి చేయడానికి కొందరు ప్రయత్నం చేయడం శోచనీయమని అన్నారు. ముస్లింలు ఏమాత్రం ఆందోళన చెందాల్సిన అవసరం లేదని అన్నారు.
వివాదాస్పద వక్ఫ్ బిల్లు జాయింట్ పార్లమెంటు కమిటీకి పంపిన విషయం విదితమే. అభిప్రాయాలను తెలపాలని ప్రజలను కోరుతూ జేపీసీ ఇచ్చిన పత్రికా ప్రకటన పురస్కరించుకొని ప్రజలు స్పందించలేదని, కేవలం 84 లక్షల మెయిల్స్ మాత్రమే వచ్చాయని కొందరు వివిధ సామాజిక మాధ్యమాల్లో అసత్య ప్రచారం చేయడం తగదు. రాజ్యాంగ వ్యతిరేక వక్ఫ్ బిల్లును వ్యతిరేకిస్తూ ముస్లింలు పెద్ద ఎత్తున మెయిల్స్ పెట్టారు. జేపీసీకి వచ్చిన మెయిల్స్ సంఖ్యపై ఇప్పటి వరకు జేపీసీ ఎలాంటి డేటాను ఎవరికీ వెల్లడించలేదు. ప్రజల్లో గందరగోళాన్ని కలిగించడం సరికాదని సమాచారాన్ని వ్యాప్తి చేయడం శోచనీయం. ఈ విషయాన్ని All India Muslim Law Personal Board కూడా స్పష్టం చేసింది. ముస్లింలు ఆందోళన చెందనవసరం లేదని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తాం.
వార్తలు.